లార్డ్. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారు వచనాన్ని చూసుకుందాం. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వల్ల పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈ లోకంలో ఏముందంటే అండి, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమున్నాయి. ఇవన్నీ లోక సంబంధమైనవి. ఈ కోరికలు నీలో కలుగుతున్నాయంటే అవి దేవుని వల్ల కలగట్లేదు, అది నీ సొంత కోరిక, శరీరం యొక్క కోరిక. ఈ శరీరాశలను నువ్వు జయించాలి, లోకాశలను జయించాలి, ఈ నేత్రాశను నువ్వు జయించాలి. మరి సొలొమోను ఈ శరీరానుసారంగా జీవించి నేత్రాశను జయించలేక విచ్చలవిడిగా జీవిస్తూ భోగేచ్ఛలను అనుభవించి ఆఖరికి నశించినట్లు విగ్రహారాధన చేస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవించి పడిపోయినట్లు మనం చూస్తా ఉన్నాం. దావీదు లోకాన్ని జయించినాడు, ఆత్మీయంగా జీవించినాడు. ఏమండి, ఒక సముద్రంలో ఒక పడవ ఉంది. ఆ పడవలోనికి నీళ్ళు వచ్చినప్పుడు అది మునిగిపోతుంది. మనం ఈ లోక సంబంధంలో జీవిస్తున్నాం, కానీ ఈ లోక సంబంధులము కాం. ఈ జీవితం అనే పడవలోనికి లోకం వచ్చిందంటే మనం కొట్టుకొని పోతాము, మునిగిపోతాము. మనం ఆత్మీయులము, దేవుని బిడ్డలము, పరలోకానికి వారసులము. క్రీస్తు ద్వారా మనము వారసులమై ఉన్నాము. ఆ నిత్య జీవాన్ని వైపు చూస్తూ, క్రీస్తు వైపు చూస్తూ, పరలోకం వైపు చూస్తూ ఈ లోకంలో ఉన్న మాలిన్యాన్ని అంటకుండా చూసుకోవాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఏముందంటే పాపమున్నది, శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, ఈ జీవన సంబంధమైన డంబం ఉన్నవి. ఇవన్నీ కూడా లోక సంబంధమైనవి, సాతానుకు సంబంధించినవి, శరీర సంబంధమైనవే. అయితే లోకంలో ఉన్నాం కదా బ్రదర్, మరి ఏం చేయమంటారు? లోకంలో ఉన్నాం కానీ అన్ని విషయాల్లో మితంగా ఉంటూ క్రమశిక్షణ కలిగి నీతిగా జీవించాలి అని బైబిల్ చెప్తా ఉంది. ఈ లోకాన్ని మనం ప్రేమించొద్దు, లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు, లోకంలో ఉన్న వాటి కోసం జీవించొద్దు, ప్రభు కోసం మనం జీవించాలి. లోకంలో ఉన్నాం కరెక్టే, ఈ లోక సంబంధులుగా జీవించొద్దు. వాటితో మనము ముందుకు సాగాలి తప్పితే, వాటిని మంచిగా ఉపయోగించుకోవాలి తప్పితే ఆ ఆశ కోరిక కలిగి లోకానుసారులుగా మనం జీవించొద్దు అని బైబిల్ చెప్తుంది. ఆత్మానుసారులుగా మనం జీవిస్తే, ఆత్మచేత శరీర క్రియలను నశింపజేస్తే మనము నిత్య జీవానికి వారసులుగా ఉంటాము. మనం ఆత్మ సంబంధమైన క్రియలను అభ్యసించే వారిగా ఉండాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఆత్మానుసారంగా జీవించుటకు సహాయం చేయండి. ఈ లోకంలో పాపం ఉంది, శాపం ఉంది, వాటి ద్వారా మరణం వస్తా ఉంది. అయా, నీతియుక్తమైన క్రియలు చేయుటకు సహాయం చేయండి. నీతి మార్గంలో నడుస్తూ నిత్య జీవం వైపు చేరుకొని నిన్ను కలుసుకునే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.